Hi friends, welcome to G B R classes. ఈరోజు నుండి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాము. నా యొక్క క్లాసెస్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఒకటి రెండు క్లాసెస్ విని అదేవిధంగా పీడిఎఫ్ను అబ్జర్వ్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసినట్లయితే ఎక్కువ మందికి చేరితే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది, నాకు కూడా సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుందని మనవి చేస్తూ క్లాస్ను ప్రారంభిస్తున్నాను. ఈరోజు క్లాస్లో భాగంగా స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రము నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలు మరియు బూర్గుల మంత్రివర్గం. మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసినా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో రెండు నుంచి మూడు మార్కులు ఈ యొక్క టాపిక్ను నుంచి రావడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ వన్లో ఈ నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికలు అదేవిధంగా మంత్రివర్గం పైన డైరెక్ట్ టెన్ మార్క్స్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. ఇక ఆపరేషన్ పోలో తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జరిగినటువంటి ఆపరేషన్ పోలో అనంతరము హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేసిన తర్వాత మరి ఈ యొక్క సంస్థానాన్ని పార్ట్ బి కేటగిరీ జాబితాలో చేర్చడం జరిగింది. తర్వాత యూనియన్ ఈ సంస్థానము హై భారత యూనియన్లో విలీనమైన తర్వాత కూడా చివరి నిజామైనటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను హైదరాబాద్ రాజుగానే కొనసాగించడం జరిగింది. ఎందుకనగా ఆయన భారత ప్రభుత్వం పైన ఫిర్యాదు యుఎన్ఓలో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మరి హైదరాబాద్ సంస్థానానికి అదేవిధంగా రాజుగా కొనసాగించడం జరిగింది. తర్వాత కాలంలో నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ని నిజామైనటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను హైదరాబాద్ రాజు ప్రముఖగా అనగా నేటి గవర్నర్ లాంటి పదవి, అదేవిధంగా అప్పటి వరకు హైదరాబాద్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సివిల్ సర్వీసెస్ అధికారి అయినటువంటి వెల్లోడిని ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. తర్వాత ఈ వెల్లోడి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నైన్టీన్ ఫిఫ్టీ టూ మార్చ్ ఆరు వరకు కొనసాగడం జరిగింది. ఈ వెల్లోడి కేరళ ప్రాంతానికి చెందినటువంటి ఐసిఎస్ అధికారి. ఇక్కడ మనం హైదరాబాద్ రాష్ట్ర పటాన్ని చూస్తూ ఉన్నాము. ఇందులో మూడు భాషా ప్రాంతాలు తెలంగాణ, మరాఠ్వాడ, కన్నడ ప్రాంతాలు ఈ యొక్క హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ హైదరాబాద్ రాష్ట్రము ఉన్నది ఉన్నట్టుగా పార్ట్ బి కేటగిరీ జాబితాలో చేర్చడం జరిగింది. ఇక నెక్స్ట్ ఏంటంటే హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం మొత్తం టోటల్గా పదహారు జిల్లాలు ఉండేవి. అందులో తెలంగాణ ప్రాంతం నుంచి ఎనిమిది జిల్లాలు. అవేంటి చూసినట్లయితే అత్రాఫ్ బల్దా, అత్రాఫ్ బల్దా అనగా నేటి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు. తర్వాత నెక్స్ట్ వరంగల్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, నల్లగొండ, మహబూబ్ నగర్. తర్వాత మరాఠ్వాడా ప్రాంతం నుంచి ఐదు జిల్లాలు మనకు ఉన్నాయి. అవి నాందేడ్, ఉస్మానాబాద్, పర్భని, బేరార్, అదేవిధంగా ఔరంగాబాద్. ఈ బేరార్ అనేది నేటి ఉస్మానాబాద్ జిల్లా. తర్వాత కన్నడ ప్రాంతాలు మూడు జిల్లాలు, అవి రాయచూర్, బీదర్, గుల్బర్గా. మరి హైదరాబాద్ శాసనసభలో మొత్తము నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలు ఉండగా తెలంగాణ ప్రాంతం నుంచి తొంభై ఐదు, మరాఠ్వాడా ప్రాంతం నుంచి నలభై నాలుగు, కన్నడ ప్రాంతం నుంచి ముప్పై ఆరు శాసనసభ స్థానాలు ఉన్నాయి. ఇంతకుముందు చూసినట్టుగానే హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ్యుల సంఖ్య నూట డెబ్బై ఐదు, వన్ సెవెంటీ ఫైవ్. ఇందులో నూట నలభై రెండు ఏకసభ్య శా నియోజకవర్గాలు కాగా ముప్పై మూడు ద్విసభ్య నియోజకవర్గాలు, అనగా ఒకే నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండటం జరుగుతుంది. నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిబ్రవరిలో మొదటిసారిగా హైదరాబాద్ శాసనసభకు ఎన్నికలు జరగడం జరిగింది. ఆనాటి ఓటర్ల సంఖ్య చూసినట్టయితే దాదాపు తొంభై లక్షల ఓటర్లు ఉండగా ఈ నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు యాభై రెండు లక్షలు. ఎన్నికల్లో పాల్గొన్న పార్టీలు, ఈ పార్టీల పైన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ వచ్చేందుకు అవకాశం ఎంతైనా ఉంది. ఈ మరి ఎన్నికల్లో పాల్గొన్న పార్టీలు చూసినట్టయితే Congress party, People's Democratic Federation P D F, Peasants and Workers Party, Socialist Party and Schedule Caste Federation Party. మరి ఈ ఎన్నికల సమయంలో కమ్యూనిస్టు పార్టీ పైన నిషేధం ఉండటం వలన కమ్యూనిస్టులు పీపుల్స్ డెమోక్రటిక్ ఫెడరేషన్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట డెబ్బై మూడు స్థానాల్లో అభ్యర్థులను పోటీలో నిలిపింది. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా నల్గొండ, వరంగల్, కరీంనగర్ ప్రాంతాల్లో కమ్యూనిస్టుల ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కాంగ్రెస్కు ప్రతికూల పరిస్థితి ఎదురైంది. అయితే మరాఠ్వాడా, కన్నడ ప్రాంతాల్లో కాంగ్రెస్ మెజార్టీ స్థానాల్లో హస్తగతం చేసుకొని అధికారంలోకి రావడం జరిగిందని ఇక్కడ చెప్తా ఉన్నాడు. పోటీ చేసినటువంటి నూట డెబ్బై మూడు స్థానాల్లో తొంభై మూడు స్థానాల్లో విజయం సాధించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎన్ని స్థానాల్లో విజయం సాధించిందని అడుగుతాడు. అదేవిధంగా ఓటింగ్ శాతం పైన కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంది. Forty one point eighty six vote share.
మరి కమ్యూనిస్టు పార్టీ నేతృత్వంలోని పీడిఎఫ్ నలభై రెండు స్థానాల్లో విజయం సాధించింది. కమ్యూనిస్టుల ఆధ్వర్యంలోని పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ప్రతిపక్ష కూటమిగా నిలిచింది. నలభై రెండు స్థానాల్లో విజయం సాధించి ఓట్ షేర్ వచ్చేసి ట్వంటీ పాయింట్ సెవెన్ సిక్స్. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో నల్గొండ జిల్లాలోని మొత్తం పద్నాలుగు స్థానాలకు పద్నాలుగు clean sweep, P D F clean sweep చేసింది. పద్నాలుగు స్థానాలు పద్నాలుగు స్థానాలు. వరంగల్ జిల్లాలో పద్నాలుగు స్థానాలు కానీ తొమ్మిది పీడిఎఫ్, రెండు కాంగ్రెస్. కరీంనగర్ జిల్లాలో పదిహేను స్థానాల్లో ఏడు పీడిఎఫ్, రెండు కాంగ్రెస్. పీడిఎఫ్ లభించినటువంటి నలభై రెండు శాసనసభ స్థానాల్లో ముప్పై స్థానాలు కేవలం నల్గొండ, వరంగల్, కరీంనగర్ జిల్లాల నుంచే లభించడం మనకు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. ముఖ్యంగా ఈ జిల్లాలో communist party nineteen forty six నుంచి ఫిఫ్టీ వన్ మధ్యలో భూస్వామ్య భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా మిలిటరీకి, రజాకారులకు వ్యతిరేకంగా సాగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో ప్రజలు పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీకి అండగా నిలవడంతో భారీ విజయం తెలంగాణ ప్రాంతాల్లో కమ్యూనిస్టులు భారీ విజయం లభించిందని చెప్పవచ్చు. ఇక నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎన్నికల్లో మరి ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయంటే ఇక్కడ చూద్దాం. కాంగ్రెస్ పార్టీకి తొంభై మూడు, P Progressive Democratic Front P D F forty two, సోస్ socialist party పదకొండు, పీజెంట్స్ అండ్ వర్కర్స్ పార్టీ పది స్థానాలు, షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ ఐదు స్థానాలు, ఇండిపెండెంట్స్ పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. పీడిఎఫ్ పార్టీ నుంచి లోక్సభకి ఎన్నికైన ప్రముఖులను చూసినట్టయితే రావి నారాయణ రెడ్డి, ఈయన తెలంగాణ సాయుధ పోరాట పితామహుడు. ఈయన నాయకత్వంలోని తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఈయన నల్గొండ లోక్సభ స్థానానికి, అదేవిధంగా భువనగిరి అసెంబ్లీ రెండింటికి రెండింటిలో విజయం సాధించడం జరిగింది. తర్వాత బద్దం ఎల్లారెడ్డి కరీంనగర్ లోక్సభ నుంచి, ఎస్ఎం జయసూర్య జయసూర్య నాయుడు, ఈయన సరోజిని నాయుడు కుమారుడు, పెండ్యాల రాఘవరావు, రావి నారాయణ రెడ్డి నల్గొండ లోక్సభకు దేశంలోనే అత్యధిక మెజారిటీతో ఎన్నిక కావడం జరిగింది. ఇక కమ్యూనిస్టు పార్టీ చేతిలో ఓటమి పాలైన ప్రముఖులను చూసినట్టయితే సర్దార్ జమలాపురం కేశవరావు ఖమ్మం లోక్సభ స్థానం నుంచి ఓడిపోయాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు. మాడపాటి హనుమంతరావు ఓటమి పాలయ్యాడు. పివి నరసింహారావు బద్దం ఎల్లారెడ్డి చేతిలో కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి ఓటమి పాలయ్యాడు. తర్వాత కమ్యూనిస్టు పార్టీ నుంచి ఆదిలాబాద్ లోక్సభకు మాధవరెడ్డి ఎన్నికయ్యారు, సి మాధవరెడ్డి ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ చిహ్నం చూసినట్టయితే ఇక్కడ కాడెద్దులు. ఎన్నికల సమయంలో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షుడు స్వామి రామానంద తీర్థ, ఈయన మరాఠ్వాడా ప్రాంతానికి చెందినవాడు. ఎన్నికల అనంతరం చూసినట్టయితే కేవీ రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. కాంగ్రెస్ శాసనసభ నాయకుడిగా బూర్గుల రామకృష్ణారావు ఎన్నికయ్యారు. నైన్టీన్ ఫిఫ్టీ టూ మార్చ్ ఆరున బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా హైదరాబాద్ నేతృత్వం హైదరాబాద్లో తొలి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడింది.
మరి బూర్గుల రామకృష్ణారావు మహబూబ్నగర్ జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. మరి ముఖ్యమంత్రి బూర్గులతో పాటు మరో పన్నెండు మంది మంత్రులు జూబ్లీ హాల్లో ప్రమాణ స్వీకారం చేయించారు చే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరందరి చేత రాజ్ ప్రముఖ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇక బూర్గుల మంత్రివర్గం దీని నుంచే ఒక మార్కు మనకు కంపల్సరీగా ఎగ్జామ్లో రా రావడానికి అవకాశం. ఇటీవల గ్రూప్ త్రీ గ్రూప్ టూలో కూడా ఈ యొక్క బాక్స్ నుంచి రావడం జరిగింది. బూర్గుల రామకృష్ణారావు ఈ పోర్ట్ఫోలియోలో మనం అబ్జర్వ్ చేద్దాం. ఈయన ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన, ల్యాండ్ రెవెన్యూ. పూల్చంద్ గాంధీ విద్య ఆరోగ్యము, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. వినాయకరావు విద్యాలంకార్ వాణిజ్యము పరిశ్రమలు, industries and commercial tax. V B Raju కార్మిక పునరావాసం. దిగంబరావు బిందు హోం, మరాఠ్వాడా ప్రాంతానికి చెందినవాడు. Melkote G S Melkote finance minister. Marri Chennareddy ఆహార వ్యవసాయ శాఖ. K V Rangareddy customs, excise and forest. Nawaz Jung Bahadur public works. Annarao Deshmukh స్థానిక స్వపరిపాలన, లోకల్ గవర్నమెంట్. దేవిసింగ్ చౌహాన్ సాంఘిక సేవ. శంకర్ దేవ్ హరిజనాభ్యుదయం. జగన్నాథరావు న్యాయశాఖ. తర్వాత కాలంలో మంత్రివర్గాన్ని విస్తరించి మరో ఎనిమిది మందిని మంత్రివర్గంలో తీసుకున్నారని చెప్తా ఉన్నాడు. వారు గోపాలరావు ఎక్బోటే, సంగం లక్ష్మీబాయి, అరిగే రామస్వామి, విరూపాక్షప్ప, శ్రీనివాస ఎక్లేకర్, ఎంఎస్ రాజలింగం, భగవంతరావు, పల్లెర్ల హనుమంతరావు. తర్వాత బూర్గుల ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా ఐసీఎస్ ఆఫీసర్ అయినటువంటి ఎంకే వెల్లోడిని నియమితులు చేయడం జరిగింది. మరి కేవి రంగారెడ్డి ఏమన్నాడంటే మంత్రివర్గంలో బ్రాహ్మణ మంత్రులను తీసేసి బ్రాహ్మణేతర మంత్రులను నియమించాలని బూర్గుల ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ మంత్రివర్గంలో ఎక్కువగా మరాఠ్వాడ ప్రాంతాలకు పెద్దపీట వేయడం జరిగింది. తర్వాత బూర్గుల ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానాన్ని ఇక్కడ ఇంతకుముందు చెప్పాను. మరాఠ్వాడ ప్రాంతానికి పెద్దపీట వేయడం ఎందుకు వేశారంటే మరి మరాఠ్వాడ ప్రాంతం నుంచే ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో మరాఠ్వాడ మంత్రులకే పెద్దపీట వేయడం జరిగిందని ఇక్కడ మనము గమనించాల్సిన అవసరం అవసరం ఉంది. మరి కొండా వెంకటరంగారెడ్డి మంత్రివర్గంలో బ్రాహ్మణ మంత్రులను తీసేసి వారి స్థానంలో బ్రాహ్మణేతర మంత్రులను నియమించాలని బూర్గుల ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇక బూర్గుల ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానము నైన్టీన్ ఫిఫ్టీ టూ డిసెంబర్ పదిహేడున ప్రవేశపెట్టగా ప్రవేశపెట్టింది జి రాజారాం. మద్దతు ఈ అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇచ్చింది మగ్దుం మొయినుద్దీన్, వీడి దేశపాండే. వీడి దేశపాండే ప్రతిపక్ష నాయకుడు. నైన్టీన్ ఫిఫ్టీ టూ డిసెంబర్ పంతొమ్మిదిన ఓటింగ్ జరగగా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా డెబ్బై ఏడు మంది, వ్యతిరేకంగా తొంభై తొంభై ఐదు మంది ఓటు వేయడంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాస తీర్మానానికి కారణం ఏంటంటే సేల్స్ ట్యాక్స్, సిర్పూర్ పరిశ్రమ, సిల్క్ పరిశ్రమలో ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా వ్యవహరించడం.
ఇక చూసినట్లయితే స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రాన్ని చూసినట్లయితే మరి హైదరాబాద్ రాష్ట్రం nineteen fifty six first S R C వచ్చినాక మరి రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు విభజించక ముందు ఈ రాష్ట్రాలను మొత్తము పార్ట్ ఏబిసిడి రాష్ట్రాలుగా వర్గీకరించడం జరిగింది. పార్ట్ ఏలో బ్రిటిష్ ఇండియా నేతృత్వంలోని ప్రావిన్స్లు, ముఖ్యమైన ప్రావిన్స్ ప్రావిన్స్లు ఉండేవి. పార్ట్ బిలో వచ్చేసి శాసనసభ కలిగినటువంటి ప్రధాన సంస్థానాలు, తర్వాత పార్ట్ సిలో చిన్న చిన్న సంస్థానాలు, పార్ట్ డిలో అండమాన్ నికోబార్ దీవులను చేర్చడం జరిగింది. ఒక్కొక్క లిస్టు చూద్దాం. పార్ట్ ఏలో బెంగాల్, బీహార్, ఒరిస్సా, యునైటెడ్ ప్రావిన్స్ అనగా నేటి ఉత్తరప్రదేశ్, సెంట్రల్ ప్రావిన్స్ నేటి మధ్యప్రదేశ్, బాంబే, మద్రాస్, అస్సాం, పంజాబ్. పార్ట్ బి స్టేట్స్లో చూసినట్టయితే హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్, మైసూర్, పెప్సు, రాజస్థాన్, సౌరాష్ట్ర, మధ్యప్రదేశ్, ట్రావెన్కోర్ అండ్ కొచ్చిన్, వింధ్యప్రదేశ్. పార్ట్ సిలో అజ్మీర్, భోపాల్, బిలాస్పూర్, కూర్గ్, కొడుగు, దాన్నే నేటి కర్ణాటకలో ఉంది కొడుగు, కూర్గు డిస్టిక్, దాన్నే కొడుగు అని కూడా అంటారు. ఇది ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తుంది. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, కుచ్ బిహార్, మణిపూర్, త్రిపుర, కచ్, కచ్ గుజరాత్లో ఉంది. తర్వాత పార్ట్ డిలో అండమాన్ నికోబార్ దీవులు. మరి ఇంతటితో ఈ యొక్క ఫిఫ్టీ టూ ఎన్నికలు మరియు బూర్గుల మంత్రివర్గం అనే టాపిక్ కంప్లీట్ కావడం జరిగింది. మరి నెక్స్ట్ టాపిక్లో బూర్గుల ప్రభుత్వం యొక్క సంస్కరణలు, ఆ బూర్గుల ప్రభుత్వంలో హైదరాబాద్ హైదరాబాద్ రాష్ట్రం సాధించినటువంటి ప్రగతి అనే టాపిక్ మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ యొక్క క్లాసెస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మంది ఎక్కువ మంది ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ క్లాసుకు సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్ అయినటువంటి GBR CLASSES టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి క్లాసెస్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తారని ఆశిస్తూ క్లాస్ను ముగిస్తున్నాను.